బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు గడిచిన రాత్రంతయు మనల్ని సజీవులుగా కాపాడి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు. ప్రియులారా, మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో మరణించి మట్టికి మన్నైపోయారు. అయితే ఈ దినం మనం సజీవులమై ఉన్నామంటే అది మన బలము, మన శక్తి, మన ప్రార్థన, మన విశ్వాసము కాకుండా దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క సంకల్పం ప్రకారమే శుభదినాన మనం సజీవులమై దేవుని యొక్క మాటలు మనం వింటూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం పదహైదు పదహారు వచనాలు. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు మారులు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరిగిరి. కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, అలనాడు భక్తుడైనటువంటి యెహోషువ ఇశ్రాయేలు ప్రజలతో ఈ చక్కని మాట తెలియజేస్తున్నాడు. దేవుడు ఈ పట్టణాన్ని నీకు అప్పగించబోతూ ఉన్నాడు కనుక మీరు ఏడు మారులు పట్టణము చుట్టూ తిరగమని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రతిరోజు తిరిగినటువంటి పరిస్థితి వేరు ప్రియులారా. ఈరోజు మాత్రం ఏడు మారలు మీరు తిరగాలని ఆ దైవజనుడు ఆజ్ఞాపించాడు. నేను చెప్పినప్పుడు మీరు కేకలు వేయాలి, నేను చెప్పినప్పుడు మీరు బూరలు ఊదాలని ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారమే చాలా బలమైనటువంటి గోడలు, ఎవరు కూడా ఎలాంటి రాడ్స్ పట్టుకొని పడగొట్టినా కూడా పడనటువంటి చాలా బలమైనటువంటి గోడలు యెరికో గోడలు ప్రియులారా. అయితే వారేది కూడా ఏ ఆయుధం కూడా వాడకుండా కానీ వారు ఏం చేశారంట, దేవుడు సెలవిచ్చినట్టుగా ఈ పట్టణాన్ని దేవుడు మాకు ఇవ్వబోతున్నాడన్న పరిపూర్ణ విశ్వాసముతో వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు ప్రియులారా, ప్రార్థిస్తూ ఉన్నారు, దేవుణ్ణి కొనియాడుతూ ఉన్నారు. దేవ మాకు జయమిస్తూ ఉన్నావు, శత్రువులను ఓడిస్తూ ఉన్నారు, మాకు ఆటంకముగా ఉన్నటువంటి ఈ యెరికో గోడలను నువ్వు కూలగొడుతూ ఉన్నావయ్యా, పట్టణంలోనికి ప్రవేశం మాకు అనుగ్రహిస్తూ ఉన్నావు తండ్రి అని ప్రార్థిస్తూ స్తుతిస్తూ వారు పట్టణము చుట్టూ ఏడు మారులు తిరిగినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈలాగున వారు తిరుగుతూ ఉండగానే అడ్డుగా ఉన్నటువంటి ఆ యెరికో గోడలన్నీ కూల్చబడ్డాయి. రాహాబను వేశ్య ఇంట్లో చేర్చుకొని వారిని కాపాడి వారికి సహాయం చేసినందుకు రాహాబను వేశ్య ఇంటికి మాత్రమే క్షేమం కలిగింది.
మిగతా ప్రాకారాలన్నీ కూల్చబడ్డాయి. అయితే అక్కడ వ్రాయబడినటువంటి మాట ప్రకారం యెరికో గోడలు ఎంత బలమైన ఎలాగున కూల్చబడ్డాయో అలాగూ ఈ శుభదినాన నీ జీవితానికి యెరికో గోడల వంటి ఆటంకాలు, అడ్డులు, అనారోగ్యాలు, అభ్యంతరాలు, లేక మ్యారేజ్ జరక్క, సంతానం కలగక, అలాగే అప్పుల కుప్ప నుండి విడుదల పొందక, శత్రువుల భయాందోళనతో, తీరని ప్రాబ్లమ్స్తో నువ్వు వేదన చెందుతూ ఇవి యెరికో గోడల కంటే బలంగా ఉన్నాయని ఒకవేళ నువ్వు ఫీల్ అవుతూ ఉన్నావేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు ప్రియులారా, యెరికో గోడలను కూలగొట్టినటువంటి దేవుడు నీకడ్డుగా ఉన్నటువంటి ఎటువంటి గోడనైనా దేవుడు కూలగొట్టడానికి సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగా యెరికో గోడలు కూలగొట్టిన దేవుడు ఈ శుభదినాన నీ జీవితంలో ఆటంకముగా అడ్డుగా ఉన్నటువంటి ప్రతి గోడను కూడా, ప్రతి ఆటంకాన్ని కూడా దేవుడు కొట్టివేయబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో వారు ఎలాగున నోరు తెరిచి బూరలు ఊదారో, వారు ఎలాగున కేకలు వేశారో, అలాగున ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము మన నోటి యొక్క శబ్దము, మన స్తుతి, మన ప్రార్థన, మన పాట, మన నోటి వాక్కును దేవుడు స్వీకరిస్తూ ఉన్నాడు. వారు నోరు తెరిచి బూరలు ఊదగా, కేకలు వేయగా, దేవుణ్ణి స్తుతించగా దేవుడు ఘనకార్యం అక్కడ జరిగించాడు ప్రియులారా. దేవుడు నువ్వు నోరు తెరవాలని, నువ్వు నోరు తెరిచిన తక్షణమే, నువ్వు కనిపెట్టిన తక్షణమే, స్తుతించిన తక్షణమే నీ జీవితంలో అడ్డుగా ఉన్న ప్రతి దానిని కూడా దేవుడు కూలగొట్టబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీ నోట స్తుతి ఉండునుగాక, నీ నోట ప్రార్థన ఉండునుగాక, నీ నోట బూర ధ్వని వలె నీ నోటిని దేవుడు వాడుకొనుగాక. అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. యెరికో పట్టణపు గోడలను కూల్చినటువంటి దేవుడు నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఆటంకమును దేవుడు కూల్చునుగాక. ఘన విజయముతో నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు నింపునుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వ సమృద్ధిగా నువ్వు నీ ఇంటి వారు పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే నీ విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఎగ్జామ్స్ అన్ని విషయంలో దేవుడు విజయోత్సాహముతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా మన నోట ఈ కేక, ఈ బూర శబ్దం, ఈ ప్రార్థన, ఈ స్తుతి ఉండుట వలన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఘనకార్యాన్ని చేసి మనలందరినీ దీవించబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మనమందరము పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై బ్రతుకున్నట్లు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అలాంటి గొప్ప కృపను మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. యెరికో గోడలను కూల్చిన దేవుడు, ఘన కార్యములు జరిగించిన దేవుడు, బిడ్డల యొక్క నోట ఉన్నటువంటి స్తుతిని, బూర శబ్దాన్ని, వారి కేకలను తండ్రి మీరు విని ఆలకించి వారికి ఘన విజయం ఇచ్చిన దేవుడు తండ్రి మీ స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డల జీవితాల్లో ఎంతమందికి యెరికో గోడల వంటి అడ్డు గోడలు వారి జీవితాల్లో ఉంటూ వేదన చెందుతూ ఉన్నారో వారికి అందరికీ ఉన్నటువంటి అడ్డుగోడలన్నీ తొలగిపోవునుగాక. మీ శాంతి, మీ సమాధానం సమృద్ధిగా వారికి కలుగునుగాక. విజయోత్సాహంతో వారు మిమ్మును మీ నామాన్ని స్తుతించుదురుగాక. నాయస్రక్షకుడా మీకు స్తోత్రాలు. వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, ఎగ్జామ్స్ అన్నింటిలో మీ కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి మీ మేలు చేత ప్రతి బిడ్డను తృప్తిపరచి మహిమ పొందమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ హస్తములకు అప్పగిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.